పోతే డాక్టర్ దగ్గరికి పోతే హిమాలయ వస్తుందంటారు. ఏ డాక్టర్ దగ్గరికి పోయి ఏం చూస్తారంటే కొంతమంది పిల్లలు పెద్దలు చాలా ఇబ్బంది అవుతున్నది, పెద్దలకు కూడా గొంతులు వస్తున్నాయి. ఆ విధంగా మీరు కూడా మీరు మాకు ఎమ్మడే ఈ ఫ్యాక్టరీని మీరు మీడియా ద్వారా మాకు సహకరించాలని మీకు ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే మేము చేసే బాధలు మా కష్ట విధం కాబట్టి మేము చేసే కష్టం చేస్తేనే మాకు రెక్క ఆడితేనే డొక్క ఆడుతుంది కాబట్టి మాకు ఎవరి దగ్గరకు పోవాలి ఏందని తెలియదు కాబట్టి మాకు ఈ చిన్న దారి మీడియానన్నా మాకు ఏమైనా సహకరిస్తారని మేము మీడియాని కొనియాడుతున్నాం కాబట్టి మాకు మీడియా సహకరించి మరి దీన్ని ఏ విధంగా మీకు ముందుకు తీసుకెళ్తారో ఆ ఫ్యాక్టరీని ఎమ్మడే మీరు మాకు సాయం చేయాలని మీకు పెద్దలకు మేము ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు జంగయ్య, చిలకరాజు జంగయ్య అని, కొలుకులపల్లి మాది. ఎందుకంటే గాడుపు వచ్చినప్పుడు అయితే మేమైతే పట్టజాలన చోటి ముక్కులు మూసుకొని పోతున్నాము. ఎందుకంటే ఒక ఆవులకు కష్టమే అవుతుంది, ప్రతి జీవరాశికి కష్టమవుతుంది కాబట్టి బోర్లలకు రేపు బోర్లలకు కూడా వస్తున్నాయి నీళ్ళు, ఆ బోర్ల వాటర్ కూడా ఇదే అవుతుంది. ఇంకా మేము బతుకు మాకు ఇంకా ఇంకా దేనికి లేదు, ఇంకా మేము ఆ బతుకు ఇంకా మేము చచ్చిపోడే కానీ ఇంకా మాకు సహకరించాలి ఎవరు లేరు కాబట్టి అయ్యా ఈ మీడియా ద్వారా మేము కొనియాడుతున్నాం కాబట్టి మీరు మీడియా మాకు ముందుకు తీసుకుపోవాలని మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు ఏమని మాయామర్మం చెప్పారంటే ఐఎంఆర్ ఆగ్రో ఫీడ్ ఫీడ్ అనేది ఫీడ్ తయారైతుందని, దానా తయారైతుందని చెప్పి, కోళ్ళ దానా తయారైతుందని చెప్పి మమ్మల్ని ఆ రోజు అడ్డుకున్నాం. స్టార్టింగ్లో అడ్డుకున్నాం. ఏమైనా ఇంకేమైనా పెట్టగలని చెప్పి మేము స్టార్టింగ్లో అడ్డుకున్నప్పుడు కోళ్ళ దానా అని చెప్పి ఆయన మాయామర్మం చెప్పి ఆ రోజు కంపెనీ పెట్టి వన్ ఇయర్ తర్వాత ఓపెన్ చేయడం జరిగింది. ఆ చుట్టుపక్కల రైతులం అందరం మేము అడ్డుకున్నాక మేము ప్రస్తుతం నేను మా దైవ సాక్షిగా నేను పెట్టబోయేది కోళ్ళ దానా అని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసినట్టు చెప్పిన వ్యక్తి ఇవాళ మమ్మల్ని మా రైతుల్ని ఆట ఆడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎందుకు అవుతుంది, ఏ విషయం అని చెప్పి మా చుట్టుపక్కల మా గూడాలు చదువుకోని వ్యక్తులు కదా ఆ రైతులు, వాళ్ళ వాళ్ళని ఆ రోజు వీళ్ళు ఎందుకు స్మెల్ వస్తుంది అని చెప్పి మమ్మల్ని పరిష్కరించమని చెప్పి ఆ రైతులు చుట్టుపక్కల ఏడు గ్రామ పంచాయతీలు ఉన్న సందర్భంలో ఆ చుట్టుపక్కల రైతులందరూ మమ్మల్ని అడగడం జరిగితే మేము రైతుల పక్షాన నిలబడే వ్యక్తులం కాబట్టి మేము ఆ రోజు నైట్ రెండున్నరకు ఏమైతే వస్తువు మెటీరియల్ వస్తుందో ఆ మెటీరియల్ ఏందో అని చెప్పి ఫస్ట్ పరిష్కరించడానిక నైట్ రెండింటికి బండి ఆపడం జరిగింది. ఆ రోజు ఆ బండి ఆపితే మేము ఆడ నిలబడలేకపోయినాం. ఆ పరిస్థితి ఏంటంటే కూలిపోయిన మాంసారం, కలేబరాలు, బొక్కలు ఇంకేమైనా బాడీ విషయం గిట్ట ఉండొచ్చు అందులో. కాబట్టి ఆ మేము ఆ బాడీని ఫోటో తీసుకొని మేము నైట్ మాకు బెదిరింపు కాలు గిట్ట వచ్చినాయి, ఎందుకు ఆపుతారని చెప్పి ఆ రోజు అడిగినా కానీ మేము మా రైతులు కానీ మా ఆడోళ్ళు ఆడపడుచులు ముఖ్యమైన ఆ రోజు పాల్గొన్నారు. మేము రెండు వందల మందితోని ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. ఆ యజమాని ఎవరు ఎవరు ఆ కథ అందరూ రావాలి, అప్పుడే మేము బండి విడిచిపెడతామని చెప్తే ఆ రోజు వాళ్ళు పదకొండింటికి వచ్చిర్రు. పదకొండింటికి వచ్చినప్పుడు మేము ఈ పొల్యూషన్ ఎందుకు వస్తుందని చెప్పి బండి ఆపడం జరిగింది. దీనికి పరిష్కారం ఏందని చెప్తే ఆ రోజు మేము ఐదు రోజులలో ఈ పొల్యూషన్ బంద్ చేసుకుంటామని చెప్పి ఆ కంపెనీ యజమాని ఆ రోజు చెప్పడం జరిగింది. మేము సరే ఐదు రోజులు అని చెప్పిండు కదా, మేము ఐదు రోజులు ఓపిక పట్టి ఉందామని చెప్పి ఐదు రోజుల తర్వాత మళ్ళీ అదే స్మెల్ వస్తుంది, మళ్ళీ అదే కథ వస్తుంది. ఆ రోజు ఏసీపీ కానీ C I circle inspector circle inspector C I గారు కానీ అందరూ పాల్గొన్నారు. ఆ రోజు పాల్గొన్నా కానీ మా లోకల్ లీడర్లు అందరిని పిలిచినాం, వాళ్ళు గిట్ట అదే మాట అన్నారు. ఐదు రోజులు టైం ఇస్తుండగా ఐదు రోజులలో వారి బాధ ఏందో వారి కథ ఏందో మనం చూద్దాం వాళ్ళ కథ అని చెప్పి ఆ రోజు టైం ఇచ్చినాం. మళ్ళీ ఐదు రోజుల తర్వాత అదే స్మెల్, అదే కథ, అదే బాధ. ఆ బాధతో ఏమవుతుందంటే దుర్వాసనతో ఆ చుట్టుపక్కల రైతులు రైతులు వాళ్ళ పొలాలలో వాళ్ళు పోలేకపోతున్నారు. వాళ్ళు వేసి పంట పత్తి కానీ కోళ్ళు మన మొక్కలు కానీ ఇంకేమైనా టమాటాలు కానీ కూరగాయలు కానీ డైరీ ఫామ్ కానీ చిన్నకారు రైతులు వాళ్ళు వాళ్ళందరూ వేసుకున్న తర్వాత ఈ స్మెల్ వస్తుంటే ఎవరు కూలోళ్ళు వస్తలేరు. దగ్గర దగ్గర ఒక రైతు ఆ చుట్టుపక్కల ఆరు జీపీల నుంచి నివసించే చుట్టుపక్కల రైతులు ఇరవై వేల రైతులు, ఆ రైతులకు ఒక్కొక్క రైతుకు పది పది ఎకరాల పొలం, ఆ పొలాలలో పత్తి పండిస్తే ఆ పత్తికి కలుపు కూలి కలుపు కలవనిక ఏ వ్యక్తి వస్తలేరు ఆడ ఆ స్మెల్లతో. కాబట్టి ఆ రైతు మొత్తం అట్టే బీడు వదులుకున్నాడు. అలాంటి సిచ్యువేషన్ నుంచి మా రైతులు చాలా ఘోరంగా పరిస్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితి ఏందని చెప్పి మేము గతంలో సంవత్సరం కింద మేము కాళ్ళకు గజ్జలు కట్టుకొని మా రైతులు కానీ మా గూడాలు కానీ మా గిరిజన నాయకులు కానీ మేము ఐకతాటిగా అందరం ఏకమై పార్టీలను దూరం పెట్టి ఐకతాటిగా మేము మేము మండలంలో ధర్నా చేయడం జరిగింది. కంపెనీ ముందర ధర్నా చేయడం జరిగింది. దీని పరిష్కారం ఏందని చెప్తే ఆ రోజు సిఐ గారు మీరు ఈ విధంగా చేస్తే మీరు జైలు పోతారని చెప్పి మమ్మల్ని బెదిరింపు చేస్తే మేము లీగల్ పోవాలంటే లీగల్గా ఫస్ట్ మేము మండల ఆఫీసులో ఎంఆర్ఓకి ఇచ్చిన వినతి పత్రం, తర్వాత ఆర్డీఓకి ఇచ్చినాం, సిఐ గారికి ఇచ్చినాం, ఎంపీడీఓకి ఇచ్చినాం, డిఎస్పికి ఇచ్చినాం, ఏసీపీకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకి ఇచ్చినాం, ఎమ్మెల్సీకి ఇచ్చినాం, ఎంపీకి ఇచ్చినాం, అదేవిధంగా మా లోకల్ సర్పంచ్లకు ఇచ్చినాం. మేము అందరం ఎవరు దాన్ని పరిష్కరిస్తలేరు. కాబట్టి మేము ఆ రోజులలో పొల్యూషన్ బోర్డుకి ఇచ్చిన రెండు మూడు రోజులలో వాళ్ళు చర్య తీసుకొని దీన్ని మూపియడం జరిగింది. మూపించిన దాన్ని మేము సరఫరాగా అట్టే కూర్చున్నాం మా రైతులు గిట ఇక మూసినట్టు మూసిపోయిందని చెప్పి మేము కూడా సరఫరాగా ఉన్నాం. తర్వాత మూడేళ్ల తర్వాత మళ్ళీ రీఓపెన్ జరగడం జరిగింది. దీనికి ఎవరున్నారు రైట్ హ్యాండ్, వారికి ఏజెంట్గా ఎవరున్నారు, వారికి ఎవరికి పలుకుబడుతుంది, ఎవరి ధైర్యంతో ఆయన రీఓపెన్ చేసిండో, పొల్యూషన్ డిపార్ట్మెంట్ గిట రీఓపెన్ ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిందో అని మేము నిన్న మేము పొల్యూషన్ బోర్డు చెప్పి ఈ డైరెక్షన్ మాకు వేగంగా అనదంగా దొరికింది. మాకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వల్ల యావత్ తెలంగాణ మొత్తం హల్చల్ అవుతుంది. మా ప్రెస్ మీడియా మిత్రులు వాళ్ళే మాకు అండదండగా అని చెప్పి మేము ఈరోజు ఇంటికి రావడం జరిగింది.
మాట్లాడతలే ఫోటో ఫోటో తీసాను కదా. తీసుకో రాజేష్.
ఇటు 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 అంతా.
స్లోగన్ చెప్పండి.